హలో అండి, అందరికీ ముందుగా సంక్రాంతి శుభాకాంక్షలు. ఈ పండక్కి మీరు ఈ పాలకూరతో చేసిన వడలు చేయండి, చాలా బాగుంటాయి. ముందుగా పాలకూరని కట్ చేసుకుంటాం, కాడలు విడిగా సపరేట్ చేసి కట్ చేసుకుంటాం. ఆకుని ఇలా మినపప్పు అయితే రాత్రి నానబెట్టేసుకుంటాము. నానబెట్టుకొని ఈ పాలకూర కట్ చేసుకున్న దాన్ని మినపప్పుని మనం కొంచెం వాటర్ వేసి సాల్ట్ వేసి గ్రైండ్ చేసుకుంటాం అనమాట. అందులోని పాలకూర కాడలు, రోల్డ్ ఓట్స్, అల్లము, పచ్చిమిర్చి, జీలకర్ర ఇవన్నీ వన్ బై వన్ ఉంటాయి కదండి. అవన్నీ కట్ చేసిన ఉల్లిపాయలు చిన్నగా కట్ చేసిన ఆనియన్స్ అవన్నీ వేసుకొని మొత్తం అంతా కలిపేసుకుంటాం అనమాట. కొంచెం బియ్యం పిండి అయితే వేయండి, ఆ క్లిప్ అయితే మిస్ అయింది, క్రిస్పీగా వస్తాయి. అది వేసి మనం అంతా కలిపేసుకొని మొత్తం అంతా చూస్తున్నారు కదా, ఇలా వడల కింద నూనె బాగా మరిగిన తర్వాత ఆయిల్లో అయితే మనం డీప్ ఫ్రై చేసుకోవడమే. రుచికి రుచి, హెల్త్కి హెల్త్. మనకి ఆయిల్ ఎక్కువ కూడా పీల్చవు, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఉల్లి చట్నీ ఆ కొబ్బరి చట్నీ మీ ఇష్టం, ఏదో ఒక చట్నీతో అయితే సర్వ్ చేసుకోండి. నేనైతే ఉల్లి చట్నీతోటి తిన్నాను, చాలా చాలా బాగున్నాయి. మీరు కూడా ఈ హెల్తీ పాలకూర వడలు అయితే ట్రై చేసి తినండి అందరూ. Thank you for watching once again. అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. Thank you, bye. గారెలు అయితే రెడీ అయిపోయినాయి, తినేయడమే. ఇంకా చూస్తున్నారు కదా, వేడి వేడిగా పొగలు అయితే వస్తున్నాయి. చూస్తున్నారు కదా, పక్కన ఉల్లి చట్నీతోటి ఇలా వేసుకొని ఇలా తినేయడమే. Thank you, bye.